పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారండి. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించి ఆరు వేల ఐదు వందల కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. శుక్రవారం కర్నూలు కలెక్టరేట్ పొదుపు భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. పెన్షనర్లకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల కాకపోవడంతో వారి కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని చెప్పారు. రెవెన్యూ శాఖలో క్లస్టర్ విధానాన్ని తీసుకువస్తే అనేక సమస్యలు తలెత్తుతాయని, ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ శాఖలో ఉద్యోగోన్నతులను వెంటనే చేపట్టి పని భారాన్ని తగ్గించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా చైర్మన్ కేవైకే కృష్ణ, జిల్లా secretary general Venkataraju, A P driver association రాష్ట్ర అధ్యక్షులు Samsani Srinivasarao, drivers association all India president Nageswararao, అలాగే ఏపీ రెవెన్యూ సంఘం రాష్ట్ర నాయకులు రజనీకాంత్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు నాగరాజు, ఇతర సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారండి. అలాగే ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారండి. ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై సంబంధిత అధికారులతో సీఎం చర్చించారు. కేంద్ర పథకాలు, ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని వివిధ శాఖల నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు వెంటనే వచ్చేలా కార్యాచరణ రూపొందించాలని అధికారులకు సూచించారు. సకాలంలో నిధులు విడుదలయ్యేలా చూడాలన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఐదు శాఖల నుంచి నిధులు రావాల్సి ఉందని ఈ సందర్భంగా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవాలన్నారు.